మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
వెన్నెల సీతాదేవి గారు మంత్రిగా కూడా పనిచేశారు. వారి భర్త కూడా కాల్ మరణించారు. వారికి ఈ సభాముఖంగా సంతాపం జోహార్ వార్తలు.
తీర్మానం. ఏఐకేఎంకేఎస్ జాతీయ నాయకులు కామ్రేడ్ కుదను మల్లిక్ రెండు వేల పదిహేడులో అనారోగ్యంతో అమరులయ్యారు. నక్సల్బరీ ఏరియాలో అనేక రైతాంగ ఉద్యమాల్లో క్రియాశీలకంగా పనిచేశారు. రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిగా పదహారు సంవత్సరాలు పనిచేసి కామ్రేడ్ కోటయ్య రెండు వేల పదిహేడు డిసెంబర్ ఒకటో తేదీన అమరులయ్యారు. రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కామ్రేడ్ ముత్తిరెడ్డి శ్రీరాములు రెండు వేల పదిహేడు జనవరిలో అమరులయ్యారు. రైతు కూలీ ఉద్యమ నేత కామ్రేడ్ సోని రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి పదహారున అమరులయ్యారు. అనంతపురం జిల్లా రైతు కూలీ ఉద్యమ నాయకులు కామ్రేడ్ బి తిమ్మారెడ్డి అమరులయ్యారు. గుంటూరు జిల్లా రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ నాయకులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ సింహాద్రి లక్ష్మారెడ్డి, తూర్పుగోదావరి జిల్లా గిరిజన ఉద్యమ నాయకులు కామ్రేడ్ చదల వీరపురెడ్డి అమరులయ్యారు. రాజస్థాన్కు చెందిన పీడిత ప్రజా ఉద్యమ నాయకులు కామ్రేడ్ రంజిత్ సింగ్లకు ఈ మహాసభ అరుణాంజలి ఘటిస్తున్నది. సాసీమునియా ఆదివాసీ సంఘం ఒరిస్సా రాష్ట్ర నాయకులు కామ్రేడ్ బ్రహ్మానంద మాలిక్, రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకులు కామ్రేడ్ రామన్న గౌడ్.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. మీరెత్తిన ఎర్ర జెండా.
మీరెత్తిన ఎర్ర జెండా, మీరెత్తిన పోరాటపు జెండా.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు.
అధ్యక్షులు, ఈ రోజు రైతాంగంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, గత డెబ్బై సంవత్సరాల నుంచి రైతాంగంలో వచ్చినటువంటి మార్పులు ఏమైనా మౌలికమైనటువంటి మార్పులు వచ్చాయా లేదా, పాలకులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవసాయ రంగంలో కునారిల్లిపోతున్నటువంటి ఈ రైతులకు, రైతు కూలీలకు వాళ్ళ గురించి ఈ మహాసభ చర్చించి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుందని ఆశిస్తూ వారు చక్కటి సందేశం ఇచ్చినందుకు.
ఎర్ర జెండకే వన్నె తెచ్చిన వీరులార, ఎర్ర జెండకే వీరులార, ఎర్ర జెండకే వన్నె తెచ్చిన వీరులార, ఎర్ర జెండకే వీరులార, అందుకోండి పేద ప్రజల సలాములు, మీరందుకోండి పేద ప్రజల సలాములు. అరుణారుణ బాటలో అరుణ బౌద్ధ మీదలో ఒరిగినట్టి ఓ అమర వీరులారా, ఒరిగినట్టి ఓ అమర వీరులారా. మీ త్యాగాల పల్లకిని మోసబోయినము, మీ ఆశయాల ఆయుధాన్ని మేము పట్టెదము. మీ త్యాగాల పల్లకిని మోసబోయినము, మీ ఆశయాల ఆయుధాన్ని మేము పట్టెదము. మా పొన్నెత్తురు చమురుగా వెలిగించి, మా పొన్నెత్తురు చమురుగా వెలిగించి, మీ ఆశయాల జ్వాలలనే రగిలిస్తాము. మీ ఆశయాల జ్వాలలనే రగిలిస్తాము. అరుణారుణ బాటలో అరుణ బౌద్ధ నీడలో ఒరిగినట్టి ఓ అమర వీరులారా, ఓ అమర వీరులారా.
Because when the movement all over in all over the world is going on against imperialism, against feudalism, against movement has surged ahead. China was liberated in nineteen forty-nine with a line of, China was a semi-feudal, semi-colonial, colonial country. And they have, under the leadership of Mao Zedong and Chinese Communist Party, they have liberated the country, and the basic, one of the basic tasks was to implement agrarian revolutionary program, and they have successfully completed the revolution that is called New Democratic Revolution. And peasants were free.
And after that, the American imperialism, particularly British imperialism, out of fear, they have conspired to divert, to destroy the ongoing peasant uprising. They have sent their delegates, they have sent their economists, they have sent their leaders. Some of them, Kenneth Parson, Levinovsky, they were sent here to divert.
నా పేరు ఎస్ ఝాన్సీ, నేను రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలిని. ఈరోజు ఇక్కడ ఏలూరులో, ఏలూరు పట్టణంలో మా మహాసభలు ఇవాళ, రేపు, ఎల్లుండి మూడు రోజులు మేము నిర్వహించుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఈ సభకి రాష్ట్రంలో ఉండేటువంటి నలుమూలల అన్ని జిల్లాల నుంచి కూడా కామ్రేడ్స్ మాకు అటెండ్ అయ్యారు. అదేవిధంగా కేరళ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణ, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ ఈ రాష్ట్రాల నుంచి కూడా మాకు ప్రతినిధులు ఈ సభకు అటెండ్ అయ్యారు. ఈరోజు మేము చర్చించుకునేటువంటి విషయాలు ఏంటంటే, ఈరోజు రైతాంగ సమస్యలు చాలా ప్రధానంగా ఉన్నాయి. మరి మోడీ గారు అధికారంలోకి వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. మేము అడుగుతున్నది, ఏదైతే కేంద్రంలో మూడు నల్ల చట్టాలు చేసి విత్డ్రా చేసుకున్నారో మరలా ఆ చట్టాలు లేకుండా మద్దతు ధర ఇవ్వాలి, ప్రజలు తప్పకుండా రైతాంగానికి సరైనటువంటి గిట్టుబాటు రేటు రావాలి అనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ మద్దతు ధరకు సంబంధించిన దాంట్లో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏమి మాట్లాడట్లేదు. మద్దతు ధర కావాలి, కానీ ఇక్కడ ఉండేటువంటి రైతు భరోసాలు ఐదు వేలు పదివేలతోటి రైతులకు కడుపు నిండదు. అదేవిధంగా పోలవరం పునరావాసానికి సంబంధించినటువంటి సమస్యలు కూడా పరిష్కరించాలని వీటన్నిటి సమస్యల మీద ఈరోజు రేపు మేము చర్చించి కొన్ని నిర్ణయాలు తీసుకుని ఆ తర్వాత ఆ నిర్ణయాల మీద ప్రజల దగ్గరికి వెళ్ళి మేము వాటిని సాధించుకునేంత వరకు ఆందోళన నిర్వహిస్తామని చెప్పి ఈ మహాసభ ముఖంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం.
నా పేరు షేక్ బాషా. నేను రైతు కూలీ సంఘం పశ్చిమ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శిని. మేము ఈరోజు పదిహేను పాటు రైతు కూలీ సంఘం రాష్ట్ర మహాసభల్ని ఎంతో రైతు ఉద్యమ చరిత్ర కలిగినటువంటి ఏలూరు నగరంలో నిర్వహించుకుంటున్నాం. ఈ మహాసభల్లో మేము ఈరోజు దేశంలోనూ రాష్ట్రంలోనూ రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు, అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న సమస్యలు, వీటన్నిటిపై చర్చించి ఈరోజు వ్యవసాయ రంగ సంక్షోభానికి మూల కారణమైనటువంటి సామ్రాజ్యవాద కంపెనీలతో చేసుకున్న ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఆ ఒప్పందాల్ని రద్దు చేయాలని, అదేవిధంగా ఈరోజు దేశాన్ని మొత్తాన్ని సమస్త రంగాలన్నింటినీ కూడా అమ్మి వేస్తున్నటువంటి పాలకుల విధానాలను వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు సర్వస్వం కోల్పోయినటువంటి Polavaram project నిర్వాసితులకి ఇవ్వాల్సిన పునరావాసాన్ని ఇరవై సంవత్సరాలు గడిచినా కూడా ఈరోజు కూడా పునరావాసం కల్పించలేదు.
Imperialist, against the colonizers, against the feudal lord, against the feudal kingdom, and slowly that is developed
ఈరోజు పునరావాస గ్రామాలన్నీ కూడా labour అడ్డాలుగా, అత్యంత కారుచూక కూలీలు దొరికేటువంటి లేబర్ అడ్డాలుగా మారిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం.
to a
ఈ రకంగా పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి, పండించిన పంటకి అన్ని రకాల పంటలకి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి మేము రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తున్నాం.
politically and socially accepted program, that is agrarian revolutionary program, to be implemented to destroy, to
ఈ మహాసభల్లో ఈ విషయాలన్నింటిపై చర్చించి తగు నిర్ణయాల్ని తీసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం ప్రదర్శన ఉంటుంది. అట్లాగే municipal office వద్ద బహిరంగ సభ, రేపు వ్యవసాయ రంగ సంక్షోభానికి మూలమైనటువంటి విధానాలు, వాటి పరిష్కార మార్గాల అంశంపైన రేపు సదస్సు నిర్వహించబడుతుంది.
advance the development of India economy. This economy cannot be developed in the presence of
ఈ సదస్సులో సంయుక్త కిసాన్ Morcha నాయకులు Vadde Sobhanadreeswararao గారు, ఇంకా JVV వివి లక్ష్మీనారాయణ గారు, ఇంకా అనేక మంది మేధావులు, ప్రజాతంత్రవాదులు కూడా ఈ రైతు మా సదస్సులో పాల్గొని వాళ్ళ యొక్క విలువైనటువంటి సూచనలు అటన్నిటి కూడా అందిస్తుండడం జరుగుతుంది.
the contradiction between the feudal lord, that is feudalism, and the market of the broad market of and unless contradiction between the imperialism and the feudalism, contradiction between corporate
కావున ఈరోజు, రేపు మూడు రోజులు జరిగేటువంటి ఈ రైతు కూలీ సంఘం రాష్ట్ర మహాసభల్ని విజయవంతం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం.
finance capital.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.